ఇదే camping tent.
హాయ్ యోస్, welcome to మన channel Shiva and Maestro wheels. ఇదే క్యాంపింగ్ టెంట్.
హైయోస్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయాను. MASTRO setup కూడా అక్కడ పూర్తి అయిపోయింది. ఇక బయలుదేరుదాము అనుకున్న టైంలో వర్ష వచ్చేసి యుద్ధం మాదిరి ప్రకటించేసింది. అందుకే ఇక్కడ కూర్చొని ఉన్నాను. బయలుదేరుదాం ఇక నర్మదా నది వైపుగా మన పయనం. చూద్దాం, వర్ష పలకరిస్తూ పలకరిస్తూ ఉంది. మనం బయలుదేరుతూ వెళ్ళిపోదాం మన డెస్టినేషన్ వైపుగా. వర్ష డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. ఇదిగో మళ్ళీ వస్తూ ఉంది వర్ష. నువ్వు ఎక్కడికి బయలుదేరుతావు నన్ను కాదని, నన్ను విడిచి అని. వర్ష, నేను ఎక్కడికి వెళ్ళను, నీకు తోడుగానే వస్తూ ఉంటాను అని చెప్తున్నాను. చూద్దాం మరి. వర్ష అయితే 20 నిమిషాల నుంచే కదలనివ్వడం లేదు. MASTRO అక్కడే ఉంది, నేనైతే ఇక్కడే ఉన్నాను. పెట్రోల్ పంప్ అన్న వాళ్ళకి thank you. వచ్చేసాను. ఈ విధంగా ఉంది సెటప్. వర్ష కాస్త పలకరించొద్దు, పోట్లాడొద్దు. సూర్య నువ్వు వచ్చేసేయి, మన ఇద్దరం కలిసే ఉందాము. వెళ్ళాల్సిన దూరం అయితే 124 కిలోమీటర్లు అలా వెళ్తూ ఉండాలి. NH 48 పైన కాస్త దూరమే, తర్వాత మన డైవర్షన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వెళ్దాం. వాచ్ కూడా లోపల. ప్రెజెంట్ మనం గుజరాత్లోని నర్మదా నది వైపుగా వెళ్తున్నాం. మనకైతే welcome చెప్తుంది Narmada. Welcome to Narmada bridge toll section. ఇక వితౌట్ పొల్యూషన్ వెళ్ళిపోదాం మనం ఆ నర్మదా నది వైపుగా. నుంచి మనం సర్వీస్ రోడ్లో వెళ్ళాలి, కింద నుంచి అటు వెళ్ళిపోదాం. వర్ష అయితే వచ్చేసింది, మనం లేట్ చేయకుండా వెళ్ళిపోవాలి. మనమైతే ఈ NH 48 పై నుంచి సర్వీస్ రోడ్లోకి వచ్చేసి ఇలా ఈ కచ్చా పచ్చా రోడ్డు కాస్త దూరం వరకే అని చెప్పారు. అక్కడి నుంచి అటు వెళ్తే క్లాస్ అయిన రోడ్డు ఉంటుందని చెప్పారు. ఇలా వెళ్ళాలి. హైవే పై నుంచి వెళ్తే కూడా అక్కడ ఏదో ఒక రోడ్డుగా చూపిస్తూ ఉన్నింది. నేను సర్వీస్ రోడ్లో వచ్చేసాను. ఇక్కడి నుంచి ఇటువైపుగా కూడా అటు వెళ్తుంది. హైవే నుంచి అటువైపుగా ఒక రోడ్డు వస్తుంది. ఈ కాస్త దూరం కచ్చాపచ్చా రోడ్డు. వర్షం మళ్ళీ ఈరోజు ఇప్పుడు పలకరిస్తూనే ఉంది. మళ్ళీ మొబైల్ ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. రోడ్డు అయితే కచ్చాపచ్చా రోడ్డు కాదు, కచ్చాపచ్చా రోడ్డు. దానికి తోడు వర్ష కారణంతో పచ్చ పచ్చ పచ్చడి పచ్చడి రోడ్డు అయిపోయింది. పచ్చడి పచ్చడి రోడ్డులో మా వాలకాలైతే బోర్డు అంటే మడ్గార్డు ఉండి బోర్డు కానీ ఇవి కానీ బతికిపోయినాయి. మడ్గార్డ్ అందుకే ఫుల్ సైజ్ వేయించేసాను. ఇక MASTRO అయితే చూడండి ఏ విధంగా ఉండకూడదు ఆ విధంగా ఉంది MASTRO అయితే.
ఎక్కడన్నా వాటర్ వాష్ చేపియాలి. వెళ్ళే దూరం అయితే ఇంకొక 80 కిలోమీటర్లు ఉంది. 80 కిలోమీటర్లు ఉంది. ఈ కచ్చా పచ్చా రోడ్లో ఒక 4 కిలోమీటర్ల వరకు కచ్చా పచ్చా రోడ్డే, తర్వాత బాగుంటుందని ఆ ఎంట్రన్స్లో ఒక పెద్ద ఆయన చెప్పినాడు. ఇక్కడ చూసి అబ్బా ఎట్టంటే అట్టుండాది. ఊర్లు కూడా పెద్దగా ఏమి లేవు ఇక్కడ అసలుకైతే. పెట్రోల్ పంప్ అయితే ఇప్పుడు కనిపించింది. ఇక్కడ ఏమన్నా నీళ్ళు ఉంటే అటు కడుక్కొని పోతాను. ఇంక నెక్స్ట్ పెట్రోల్ పంప్ ఏడదో తెలియదు. 70 కిలోమీటర్లు చేరుకుండేది ఎట్టో, నైట్ ఎక్కడ స్టేనో అసలుకి ఏమి తెలియకుండానే వచ్చేసావా అంటే వర్షాలు లేకుండా అంటే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఏదో ఒక ఊర్లోనే ఎక్కడో చోట స్టే చేసేయచ్చు. వర్షంతోనే ఇబ్బంది. లారీలు అయితే పోయినప్పుడల్లా ఈ విధంగా అయిపోతుంది వాళ్ళకు. ఇట ఏడబట్టినా కానీ మట్టి లేచి పడతా అంటే ఎట్టే ఇటు అయిపోయి ఉండదు వాలకము. ఇట్లాంటి వాలకంతో మన పయనం. వర్ష అయితే ప్రజెంట్ ప్రశాంతంగా ఉంది. మనం వెళ్ళే దారిలో అయితే ఈ ప్లేస్లోని కొన్ని సెర్చ్ చేసినాను. అందులో ఈ హనుమాన్ టెంపుల్ కూడా ఒకటి. చాలా బాగుంది. లోపలికి మరి అలౌడ్ లేదేమో కానీ మొబైల్స్. ఇక్కడ మాత్రం చాలా బాగుంది లోపలైతే మాత్రం మొత్తం డిజైన్ల పరంగా అన్నిటి పరంగా. టైం అయితే 12 అయ్యింది. ఇంకో హాఫ్ అన్ అవర్ పోతే అన్నం పెడతారంట. తినేసి మనం వెళ్ళాల్సిన దూరం అయితే ఉంది ఇంచుమించు ఇంకా 80 కిలోమీటర్లు. రోడ్డు అయితే అదే కచ్చపచ్చ రోడ్డే. మన వాలకం అంటే ప్రజెంట్ వాలకానికే బాగానే ఉన్నట్టుంది వాలకం రూపేనా. ఇంటికిలో కాస్త సరి చేసుకోవాలి. ఇంకా MASTRO అయితే అబ్బా చెప్పాల్సిన పని లేదు అసలు. మ్యాస్ట్రోనేనా ఇది అనే విధంగా ఉంది. అబ్బా పొద్దునే నేను తుడిచాను మొత్తం క్లీన్గా. అట్టుండాల్సిన MASTRO ఎట్ట అయిపోయింది. ఈ రైన్ కోట్ ఉండడం వల్ల ఈ టీషర్ట్ బతికిపోయింది, కానీ లేకన్నా అంటే ఆడు ఉండే మట్టి అంతా నాకేనా అనుకోండి. రైన్ కోట్ ఉండడం వల్లే టీషర్ట్ బతికిపోయింది. నా వాటమైనా ఈ విధంగా ఉంది MASTRO.
ఈ టెంపుల్ దగ్గరికి ఆల్మోస్ట్ 12 గంటలకు వచ్చాను. ఇప్పుడు 2 అవుతుంది ఇంచుమించు. లోపలే ఉన్నాను. చాలామంది భజనగా చేస్తూ ఉంటే అక్కడ వింటూ కూర్చుండిపోయాను. ఎందుకంటే పొల్యూషన్లో ఇన్ని రోజులు 20 రోజుల ప్రయాణంలో పొల్యూషన్లలో ఆ సౌండ్లలో వింటూ వింటూ ఒక్కసారిగా ఇక్కడ అవే భజన అంటే వాళ్ళు మోసే డప్పు వాయిద్యాలైనా కానీ చేతులతో కొట్టే గజ్జెల సౌండ్ అయినా కానీ వింటూ అలా ఉండిపోయాను. చాలాసేపు ఆల్మోస్ట్ 2 గంటల సేపు ఇక్కడే ఉన్నాను. వాళ్ళే అన్నం కూడా పెట్టారు. Thank you అనే మాట కాదు, వాళ్ళకైతే ప్రణామం చేయాలనిపించింది, చేసేసాను వాళ్ళకైతే ప్రణామం. 20 రోజులకు గాను పీస్ఫుల్గా ఉండిందంటే ఈ 2 గంటలే అనుకోండి, ప్రశాంతంగా. ఈ రూట్లో ఊర్లు అంటే ప్రశాంతంగా ఉన్నాయి, సిగ్నల్స్ సౌండ్స్ అవి ఏమి లేకుండా. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఎనుములు కాదు, ఇక్కడ ఇసుకని తయారు చేస్తున్నారు. ఇసుకని ఏంది తయారు చేయడం ఏంది అంటారా? నేను అట్టే అనుకున్నా, ఏంది ఇసుక కుప్పలో ఎంతెంత ఉన్నాయి అని చెప్పి అనుకున్నా. అదిగో అక్కడ కూడా చూడండి, మొత్తం అన్ని ఇసుక కుప్పలే తయారు చేస్తున్నారు. భూమి లోపల నుంచేమో ఇసుకను బయటికి తీసి దాంట్లోంచి నీటి శాతాన్ని ఇసుకను వేరు చేస్తూ ఉండారు. ఇవన్నీ అయ్యే వాళ్ళ తయారీ కేంద్రాలే, కువలు కువలు ఉండవు. లేకున్నా ఎంత ఇసుక ఏంది అసలుకే, మిషన్లు కూడా అంతంత పెద్ద మిషన్లుగా ఏంది. ఇవన్నీ అవే ఇసుక తయారీ కేంద్రాలే. కూల్గా వెళ్తా ఉన్నాం ఈ స్టేట్ హైవేలో. Drive responsibly, reach safely. Present మన రైడ్లో బోర్డు అయితే మాసిపోయింది. అది మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం, చాలా దగ్గరికి, వితౌట్ పొల్యూషన్. Unity, Unity అంటే మనం అంతా కలిసి ఉండడమే. అట్లాంటి యూనిటీకి మరింత దగ్గరలో కొద్ది కిలోమీటర్ల దూరంలోకే వచ్చేసాము. మేబీ ఈ పొద్దు కాదు రేపైతే వెళ్తాము. Unity అంటే ఏముంటుంది అక్కడ? Statue of Unity. మనం వెళ్ళాల్సిన రేపు మన ప్లేస్ అనేది ఆ Unity ప్లేస్కి అయితే మరింత కొద్ది దూరంలోనే. ప్రజెంట్ అయితే ఈ 5 కిలోమీటర్ల ఊర్లో స్టాప్ అనుకుంటున్నాను. చూద్దాం మరి అక్కడ అక్కడికి వెళ్ళి చూద్దాం అక్కడి ప్రజెంట్ పరిస్థితి ఏందో. అంటే 5 కిలోమీటర్లు పోతే ఇంకో 30 కిలోమీటర్లు ఉంటుంది. కొట్టేద్దాం రేపు మధ్యాహ్నం లోపలనే, వర్ష రాకుండా ఉంటే. మరి అంతే కదా, వర్ష వస్తే మనం ఏం చేయగలం. ఈరోజు వర్షతో కాదు, వర్షతో వచ్చిన ఇబ్బంది లేదు, రోడ్లు కచ్చాపచ్చ రోడ్ల వల్ల వచ్చిన ఇబ్బందితోనే ఈరోజు డిస్టర్బ్ అయిపోయింది చాలా చాలా. MASTRO నిజంగా అబ్బా చూస్తూ ఉంటే నాకు MASTRO నేనా అనిపిస్తుంది. MASTROని వెంటనే వాటర్ వాష్ చేసేయాలి, చేసేస్తాం. ఇక ఆ ఊరికైతే వెళ్ళిపోయి ఆ తర్వాత చూద్దాం ఇవాళ స్టే ఎక్కడ అనేది. సూర్య అయితే బాయ్ బాయ్ చెప్తూ ఉన్నాడు అక్కడ. సూర్య కంటే ముందే మనం బాయ్ బాయ్ చెప్పేద్దాం సూర్యకి.
ఇట్లాంటి ప్లేసుల్లో ఉందామంటే అదే స్నానం చేసేదానికి బట్టలు కూడా ఉన్నాయి, ఉతికేసుకొని వెళ్ళిపోదాం. అబ్బా ఇది కూడా ఉతికేయాలా, చూస్తాను, అన్నీ ఉతికేసేసి వెళ్ళిపోదాం. ఇది పంచాయతీ ఇట్టుంటుంది, చెత్త చెత్త అయిపోయింది మొత్తం. మాస్ట్రోని పెద్ద పెద్దదంతా తోసేసాను. అబ్బా ఈ వర్ష ఈ రోడ్ల కారణంగా MASTRO కానీ కాకుండా పోయింది. అడిగి పెద్ద పెద్దది అటు కడిగేసాను. ఫ్రీగా ఏమో కడుక్కోవచ్చు ఇక్కడ, కాకంటే ఉంది ఇంకా ఊరు ఒక 2 కిలోమీటర్లు ఉంది. మరి వెళ్ళి డెస్టినేషన్ వెతుక్కోవాలి. సూర్య బాయ్ బాయ్ చెప్పేశాడు. అక్కడ ఎక్కడన్నా పెట్రోల్ పంప్ దగ్గరే స్టే చేసే కాడే కాస్త క్లీన్ చేసుకోవచ్చని. ఈ బ్యాగ్స్ కూడా చూడండి మొత్తం ఇవన్నీ ఉతికేసేయాలి. బట్టలన్నీ ఉతికేసి దాంట్లో పెట్టేసినాను. పోయిన చోట ఇంక ఆరేసుకోవాలి మొత్తం. ఇది కూడా అంతా మొత్తం తుడిచేసేటి దుమ్ము దుమ్ము అంటే దుమ్ము పట్టిపోయినాయి మొత్తం. ఆడికి వాటర్ వాష్ చేపిస్తేనే బాగా వస్తుంది చూడు. ఇది అంతా చూడండి అసలు MASTRO కానీ కాకుండా పోయినాడు. ఈ పై వరకు మొత్తం ఆ విధంగానే MASTROకి ఈ యాంగిల్లో ఫోటో తీసి దుమ్ము దుమ్ము పట్టిపోయిన MASTRO వర్ష కారణంగా, వర్ష కారణంగా కాదు దుమ్ము కుర్తి కుర్తి రోడ్లలో ప్రయాణం ఈరోజు. ఇదే క్యాప్షన్. రాజు పిప్పల అనే ఊరు అది అయితే ఎంత పెద్దగా ఉందని ఆ పైన కొండ పై నుంచి చూశాను, భలేగానే వచ్చింది అయితే. రాజు పిప్పల డౌన్ కాబట్టి తీలేకపోయినాను. భలే ఉండే మిద్దులు గిద్దులు అన్నీ. ఇంకా ఊరు లోపలికి కాదు బయటనే వెళ్దాము, చూద్దాం మరి ఏంటో ఎక్కడో స్టే. రైల్వే కాలం బ్రిడ్జి అయితే ఇంకా వస్తానే ఉంది, నేరుగా అడిగే వేసేసి ఉంటారు నర్మదా నది వైపుకే. అప్పుడు ఆ నదిలో నుంచే ఏమన్నా ట్రాన్స్పోర్ట్లు అవి జరుగుతూ ఉండింటాయి, అందుకు అడిగే వేసేసినారు ఆ కాలంలో.
ఇంకొక నేమ్ ప్లేట్ అయితే వచ్చేసింది మన జర్నీలో. సర్దార్ డ్యాము 33 కిలోమీటర్లు, వడోదర 70 కిలోమీటర్లు, Statue of Unity 30 కిలోమీటర్లు. అటు పోవాలా, పోదాం అటువైపే మనం. ఎంట్రన్స్ భలే కట్టినారు, భలే ఉంది అట్రాక్షన్గా ఎంట్రన్స్. ఇదే రాజ్ పిప్ల అదో అక్కడ ఉంది కదా ఆ ఊరు రాజ్ పిప్ల ఎంట్రన్స్ అనేది. మనం పెట్రోల్ పంపు పెట్టుకున్నాము ఇవాళ స్టాపు, వెళ్దాం. అది ఇంకా 5 కిలోమీటర్లు ఉంది. ఈ ఊరైతే మొత్తం కొండ ఎక్కే విధంగానే ఉంది. స్పెషల్ ఆఫ్ అట్రాక్షను ఈ సర్కిల్, మన చిన్న ఫ్లాగు, ఇక అక్కడైతే పెద్ద ఫ్లాగే. ఇక టౌన్ అంటేనే మార్కెట్లు, అన్ని షాపులు. అదో అక్కడే ఒక మార్కెట్ పోయింది వెనక పక్క. ఎక్కువ రద్దీగా ఉంటే తీయలేదు. మొత్తం అన్నీ ఇవే షాప్స్. ట్రాఫిక్కే టౌన్ అంటే ట్రాఫిక్ ట్రాఫిక్. ఇక్కడైతే టెంపుల్ మస్తుగానే ఉంది. అంటే మనం ఎవరున్నారు, పర్మిషన్ ఎవరు ఇప్పిస్తారు స్టే చేసేందుకు? టెంపుల్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఏమి టెంపుల్ ఆ పేర్లు తెలిస్తే కదా మనకు అసలుకి ఆ టెంపుల్ ఏంటో. ఎక్కడ చూసినా కానీ ఇవే ఎగ్ స్పెషల్ ఎగ్ స్పెషల్ అనే ఉన్నాయి. ఎగ్గులతో అన్ని వెరైటీలు చేస్తూ ఉన్నారు. అందుకు నేను ఇది ఏదో కీమా అని చెప్పాను. అదే బన్ను ఆ కీమాగా 2 ఎగ్గులు చేసి ఇచ్చారు. గుజరాత్లోని ఈ ఎగ్ కీమా. ఇంకా డెస్టినేషను తెలీదు, వెళ్ళాల్సిన ప్లేస్ అయితే తెలీదు. నా పాటికి నేను తిరుగుతూ ఉన్నాను, ఏమవుతుందో చూద్దాం మరి. यही तो राज पिपली, राज पिपली का भाई मिले मेरे को। Very happy to talking भाई। Thank you so much for your helping. भाई को बहुत thank you. क्यों बोलतो, मैं आपको खाते रहतो भाई, पैसा नको, हमारा खुशी से हमें देते हैं बोल को बोले। हमको बात करने का खुशी बस, बिजनेस बिजनेस ही जो, बात करने का बात करने का जो। तो भाई बिल्कुल तो भी पैसा नहीं लिया, इसको thank you so much भाई। मेरा ट्रैवलिंग लाइफ में आप सब याद रहते भाई। और एक जना बात करते हमको वो खुशी अभी सामने के चल जाते रहते।
किधर भी तकलीफ नहीं रखता हमना को। वो याद मोमेंट, याद फोटो, वहाँ याद वीडियो देख लेते रहते हो, अभी सामने को चलते रहते भाई।
आप पूछो ना।
Thank you so much भाई। आपका नाम भाई?
मालिक जनता गैराज।
मालिक जनता गैरेज।
हाँ।
इन आंध्र प्रदेश में मूवी का नाम जनता गैरेज।
हाँ।
NTR hero.
उसको देख के रखा।
हाँ। Thank you भाई। బ్రదర్కి అయితే thank you. నిజంగా తిన్నందుకైతే డబ్బులు తీసుకోలేదు. నా పాటికి నేను తిరుగుతూ ఉన్నాను. టైం ఎంత అయ్యి ఉంటుందని మీ అంచనా? ప్రెసెంట్ అయితే 7:20 టైము. వెళ్తూ ఉన్నాను. ఒక పెట్రోల్ పంప్ అనుకున్నాను ముందు పక్కన, అక్కడికైతే వెళ్తూ ఉన్నాను. Thank you so much bye. ఆ బ్రదర్కే నిజంగా. MASTRO కూల్గా ఉందంటే మనకి స్టే దొరికేసినట్టే. ఏదో ఇక్కడే భారత్ పెట్రోలియం పంప్లోనే మన స్టే ఇవాళ. మేనేజర్ సార్ గారు వేసుకో టెంట్ అని చెప్పారు. వర్ష విజృంభిస్తే తప్ప, లేకనంటే నార్మల్గానే ఇక్కడ టెంట్ వేసుకోవచ్చు మనము. ఇక ఇక్కడే మన క్యాంపింగ్ సైటు, ఈ కార్నర్లోనే టెంట్ వేసుకుంటాం. మ్యాస్ట్రోని అక్కడెక్కడన్నా పార్క్ చేసేస్తాను. All India OBULAVARIPALLI to all India Manali Ladakh Srinagar solo ride, a small tribute to #ranjithonwheels అన్న, save water save earth solution to pollution అనే అవేర్నెస్తో రేపైతే మనం Statue of Unity వైపు ఈ రూట్లోనే వెళ్తూ ఉన్నాము. ఇంకొక 30 కిలోమీటర్లు ఉంది, కొట్టేస్తాం. వర్ష రాకన్నా ఉంటే కొట్టేద్దాం. హ్యాపీ అండి, ఆ ప్రదేశానికి కూడా చేరువగా దగ్గర అవుతున్నందుకు చాలా చాలా హ్యాపీ నాకైతే. ఇక వెళ్ళేసి కాస్త గట్టిగానే తినేసేయాలి. ఆ పక్కన ఏయో ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తినేసి వస్తాను. ఆ కోడిగుడ్డు బ్రెడ్ అదే కాసేపటికైతే సరిపోతుంది. కాకంటే ఫుల్ ఫుల్గా తినాలని చాలా చాలానే ఉన్నాయి, కానీ ఏవి దొరకడం లేదు. లస్సీ తాగాలని ఉంది, లస్సీ దొరకడం లేదు. ఇంకా చాలా చాలానే ఉన్నాయి అట్లాంటివన్నీ. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే టైం చాలా అవుతుంది. ఇప్పటికే ఈ వీడియో ఈ రోజుకు ప్రతిరోజు కంటే ఈరోజు కాస్త తక్కువే, కానీ ఎక్కువైనట్టే అనిపిస్తుంది నాకు. Thank you maestro.